Hello friends, welcome to my channel. Friends, మనకి Life Insurance Corporation of India LIC నుండి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి గవర్నమెంట్ జాబ్స్ యొక్క నోటిఫికేషన్ వచ్చింది. సో నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు కొన్ని ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని ఆఫర్ చేస్తున్నారు. మీరు ఇంట్లోనే ఉండి మీకు నచ్చినటువంటి టైంలో క్లాసెస్కి అటెండ్ అయ్యి సో మీరు ఈ ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే కంప్లీట్ చేసుకోవచ్చు. సో మనకి MBA, MCA, MA sociology, MBA plus, MCA plus లాంటి ప్రోగ్రామ్స్ని ఆఫర్ చేస్తున్నారు. ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత మనకి లైవ్ మాస్టర్ క్లాసెస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీకు సంబంధించినటువంటి మెటీరియల్స్ అండ్ అన్నీ కూడా మీకు ఆన్లైన్లోనే పంపిస్తారు. ఆన్లైన్లోనే మీకు ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో చాలా తక్కువ ఫీతో మీరు ఈ ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని కంప్లీట్ చేసుకొని సర్టిఫికేట్స్ పొందవచ్చు. సో మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు ఇంట్లోనే ఉండి మీరు వీటికి సంబంధించినటువంటి డిగ్రీస్ని కంప్లీట్ చేసే అవకాశం అయితే కల్పిస్తున్నారు. సో డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, మనకి ఎల్ఐసికి సంబంధించిన LIC HFL Housing Finance Limited నుంచి జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి సంబంధించి స్టేట్ వైడ్ వేకెన్సీస్తో 200 వేకెన్సీస్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో మనకి 12 పోస్టులు ఉన్నాయి. తెలంగాణలో 31 వేకెన్సీస్ ఉన్నాయి. సో దీనికి సంబంధించి టోటల్గా 200 వేకెన్సీస్తో ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ పోస్టులకి సంబంధించి మీరు 14th August లోపు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. సెప్టెంబర్లో మనకి సింగిల్ రిటన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఈ పోస్టులకి సంబంధించి టేక్ హోమ్ శాలరీ వచ్చేసి ₹32,800 మీరు take home salary, in hand salary కింద పొందవచ్చు అని చెప్పేసి మెన్షన్ చేశారు. సో చాలా మంచి శాలరీ ప్యాకేజ్ ఇది. సో దీనికి సంబంధించి ఫస్ట్లో మీకు 6 మంత్స్ పాటు ట్రైనింగ్ ఇస్తారు. సో దీనికి సంబంధించి 21 to 28 years మధ్య ఏజ్ లిమిట్ ఉన్నటువంటి ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగి 60% ఆఫ్ మార్క్స్ ఉంటే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. సో మీకు కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో మీకు 21 to 28 years age limit ఉండి ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే ఖచ్చితంగా మీరు 14th August లోపు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయండి. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి single written examination and interview ద్వారా సెలక్షన్ అయితే చేస్తారు. సో రిటన్ ఎగ్జామినేషన్ మనకి టోటల్గా 120 మినిట్స్ అయితే ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే మనకి క్వశ్చన్ పేపర్ ఉంటుంది. 200 క్వశ్చన్స్ 200 మార్క్స్కి అయితే ఇస్తారు. 0.25 మార్క్స్ నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో దీనికి సంబంధించి రిటన్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్కి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఫైనల్ సెలక్షన్ వచ్చేసి online examination as well as ఇంటర్వ్యూలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా ఈ రెండింటిని కూడా అగ్రిగేట్ మార్క్స్తో మిమ్మల్ని జాబ్లోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. సో మెడికల్ ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేస్తారు. సో ఈ పోస్టులకి సంబంధించి మీ యొక్క photo, signature, left thumb impression, అలాగే హ్యాండ్ రిటన్ డిక్లరేషన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు. సో అందరూ కూడా 800 రూపీస్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో అప్లికేషన్స్ మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. ఇది చాలా మంచి ఆపర్చునిటీ. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.